Nandyal జిల్లా డోన్ మండలం డోన్ పట్టణంలో హజరత్ హసన్ వలీ, హజరత్ మౌలాలి స్వాముల వారి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాము. ఈ ఉత్సవాలు 3 రోజుల పాటు జరుగుతాయి. మొదటి రోజు గంధము జెండాలు ఊరేగింపు, సదింపులు జరుగుతుంది. రెండో రోజు ఉరుసు రోజు మత బోధకులు హైదరాబాద్ నుంచి వచ్చి సూఫీ పండితులు వాళ్ళు దైవ మతాలు వేరైనా కులాలు వేరైనా మనమంతా ఒకటే, దేవుడు ఒక్కడే అనే పద్ధతిలో వాళ్ళు బోధన చేస్తారు. మూడో రోజు వచ్చేసి జియారత్ కిస్తీ జరపడం జరుగుతుంది. ఈ 3 రోజుల్లో అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు అంటే కిస్తీ రోజు, ఈరోజు ఆదివారం ఆ కోలన్న ఆటలు కూడా మేము ప్రారంభించడం జరుగుతుంది. ఇక్కడ ఆడుతున్నారు కూడా వాళ్ళు. సాయంత్రం కిస్తీ బండితో వచ్చి ఈ కిస్తీలో ఆ ప్రసాదం వేసి ఆ ప్రసాదాన్ని జనాలు అంటే ప్రసాదం విలువైనది కాబట్టి అది వేసినప్పుడు ఎమ్మడే ఎవరు తోచిన వాళ్ళు తీసుకొని ఆ ప్రసాదం తీసుకొని ఇంట్లోకి వెళ్ళిపోతారు. తర్వాత ఈ దర్గాకి వచ్చేసి మణిమాణికులు కానీ ధనం కానీ ఎక్కడ ఏమి లేవు. ఓన్లీ భక్తుల ప్రజల సహకారంతోనే ఈ 3 రోజుల ఉత్సాహం కూడా జరుపుకుంటున్నాము.
అన్న, ఇక్కడ ఉత్సవాలు ఎన్ని ఏళ్ళుగా చేస్తున్నారు?
ఈ ఉత్సవాలు వచ్చేసి ఇది 51వ సంవత్సరం ఇది జరగబట్టి ఉరుసు, 51వ ఉరుసు ఇది.
మీ పేరు?
నా పేరు ఎస్ అబ్దుల్ రెహమాన్, దర్గా అధ్యక్షుల్ని, డోన్ నియోజకవర్గ అవాజ్ కమిటీ సెక్రటరీ.